ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం రాజంపల్లికి చెందిన 50 ముస్లిం కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరాయి. వైసీపీ నాయకులు షేక్ మహబూబ్ జానీతో పాటు 50 కుటుంబాలు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సమక్షంలో పార్టీలో చేరారు. వీరికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, Rajampalli గ్రామ నాయకులు దామా కృష్ణ, పనిదప్పు వెంకట్రామయ్య, నాగమణి, ఒంగోలు పార్లమెంటు టీడీపీ ఉపాధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, నీటి సంఘం డీసీ అధ్యక్షులు కామిరెడ్డి వెలుగొండారెడ్డి, ముస్లిం సోదరులు అల్లాబక్షు, టెంట్ హౌస్ సుబానీ, బట్టల షాప్ సుబానీ, రాజంపల్లిలోని స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వేసుకున్నాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో ఒక్కొక్కటిగా రోడ్స్, డ్రైన్స్, అలాగే ఇందాక ఎస్సీ కాలనీ దగ్గరికి వెళ్తే వాటర్ ప్రాబ్లం చెప్పారు. అట్లాగే మీ ఎవరికి ఏ సమస్య ఉన్నా ఒక్కొక్కటిగా ముందుకు వెళ్తూ మనమందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాము.
షేక్ మహబూబ్ నెక్స్ట్ షేక్ మీరా గారు, షేక్ మీరా గారు, షేక్ మీరా, షేక్ అనిల్, అనిల్, షేక్ అబ్బాస్.
అందరం కలిసి ముందుకెళ్దాము. అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే, అది మనకి ఒక భావం మాత్రమే. మనమందరం కలిసి ఎప్పుడూ ఇలాగే ఒక కుటుంబంలో ఉంటూ ప్రతి సమస్యకి నా వంతు నేను కృషి చేసి పరిష్కారం చేసేలాగా కష్టపడతాను. రాజంపల్లి యూత్ కి మీ అందరి సపోర్ట్ తో ఈసారి దర్శి నియోజకవర్గంలో గెలిచి తీరుతాను. వబరకాతుహు. ఇవాళ ముస్లిమ్స్ ఆత్మీయ సదస్సుకు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం అందరం చూస్తున్నాము, ప్రజలందరూ ఎంతో ప్రశాంతంగా ఒక ప్రజా పాలనని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఇవాళ పార్టీలోకి వచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిత్యం ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిత్యం ఎంతో కృషి చేస్తున్నారు. ఇలా ఒక మంచి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రజల ఆదరణ ఉండాలి. మీ ఆదరణ, మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి. అలాగే మా సపోర్ట్ ఎప్పుడూ కూడా ప్రజలకి మీకు ఎప్పుడూ ఉంటుంది.